హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయల సాయాన్ని ఈ నెల పద్దెనిమిదో తేదీన విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ అర్హుల జాబితాను ప్రస్తుతం అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు రైతు సేవా కేంద్రాల్లో కూడా అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. రైతు సేవా కేంద్రాలకి సచివాలయాలకి వెళ్ళలేని లబ్ధిదారులు మీరు డైరెక్ట్ గా annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనితో పాటుగా మీకు వాట్సాప్ కనుక ఉన్నట్లయితే వాట్సాప్ లో మన మిత్రాలు కూడా ఈ యొక్క మెసేజ్ అనేది హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే మీకు సంబంధించిన మీకు స్టేటస్ అనేది అయితే రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు అన్ని దిక్కల ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి ఇందులో కొంతమంది రైతులకు సంబంధించిన పేర్లు అనేది లేవని, మరికొంతమంది రైతులకు అర్హత అనేది ఉన్నా కూడా వివిధ కారణాలు చూపిస్తున్నట్లు, అలాగే మరికొంతమంది రైతులకు సంబంధించి పంట పొలాల విషయంలో అంటే డీకేటీ పట్టాలు కావచ్చు, ఈనా భూములు కావచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ అని, అలాగే చెరువులకు సంబంధించి కావచ్చు, ఇటువంటి కారణాలు చూపిస్తున్నట్లయితే తెలియజేశారు. వీటన్నిటితో పాటు కొంతమంది వీడియోల కింద కొన్ని కామెంట్లు అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క కామెంట్లకు సంబంధించిన రిప్లై కూడా ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. చాలా మంది కామెంట్లకు రిప్లై ఇవ్వట్లేదని అయితే అడుగుతున్నారు. ప్రతి ఒక్క కామెంట్ నేనైతే చదువుతాను, దానికి తగ్గట్టుగానే ప్రతి ఒక్క వీడియోలో నేను మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. చాలా మంది కామెంట్లు అనేది పెడుతున్నారు కాబట్టి ఇందులో కొన్ని కామెంట్లకు సంబంధించిన స్క్రీన్ షాట్ అనేది తీసి ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంతో పాటు మీకు సంబంధించిన స్టేటస్లు కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అలాగే ఎటువంటి పంట పొలాలకు ఈ యొక్క annadata sukhibhava పథకం ద్వారా అందజేయబోతున్నారుతో పాటు అన్నిటికీ సంబంధించిన క్లారిటీ అనేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి ఎప్పటికప్పుడు నేను తాజా అప్డేట్స్ అనేది ముందుగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. దీనితో పాటుగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే ఫాలో అనేది అయితే అవ్వండి. అలాగే మీకు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే వచ్చిన ప్రోడక్ట్ కి సంబంధించిన ప్రతి ఒక్క లింక్ నేను మీకైతే పోస్ట్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు కొనుక్కున్నట్లయితే మీకు డెలివరీ అనేది చేపడతాయి. అన్ని ట్రస్టెడ్ వెబ్సైట్ల నుంచి నేను మీకు ఈ యొక్క లింక్ అనేది నేను మీకైతే షేర్ చేస్తాను. ఇక annadata sukhibhava ఈ పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికన్నా ముందుగా ఎంతమంది లబ్ధిదారులు అర్హత సాధించారంటే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నలభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి సంబంధించిన రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మొదటి విడత సాయం అనేది ఐదు వేల రూపాయలు అందజేయబోతున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇంకా అరవై వేల మందికి సంబంధించిన రైతులు ఈకేవైసీ చేసుకోలేదని వెంటనే వారందరూ ఈ నెల పదమూడో తేదీ లోపల ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది గుర్తించి వారికి సంబంధించిన వివరాలు అనేది మరొక లిస్టులో విడుదల చేస్తామని అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇందులో ఈ యొక్క ఫైనల్ లిస్ట్ కి సంబంధించిన స్టేటస్ గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. స్టేటస్ లో వివిధ కారణాలు అనేది ఉన్నట్లయితే ఎటువంటి వాటికి సంబంధించిన అప్డేట్ నేను మీకు తర్వాత నేను మీకైతే చెప్తాను. ఇందులో మనకు కొంతమంది అడుగుతున్నది ఏమిటంటే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి పంట పొలాలకు ఈ యొక్క annadata sukhibhava ఇస్తుందని చాలా మంది అయితే అడిగారు. వాస్తవ సాగుదారులు అనేది అయి ఉండి అంటే మీకు ప్రస్తుతం ఏదైతే పట్టా పొలాలు ఉన్నాయో ప్రతి ఒక్క పట్టా పొలాలకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే వస్తుంది.
అయితే కొంతమందికి సంబంధించి పాస్బుక్లు అనేది ఉన్నాయి, అలాగే మరికొంతమందికి సంబంధించి వివిధ రకాల పట్టాలు అనేది ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం మీ యొక్క సొంత భూమి అనేది డీ పట్టాలు అనేది ఉన్నా, అలాగే అసైన్ భూములు అనేది ఉన్నా, ఈనా భూములు అనేది కలిగిన రైతులకు కూడా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించి మాకు ఈనాం భూములు అనేది ఉన్నాయి లేదా డీ పట్టాలు ఉన్నాయని ఇన్ఎలిజిబిలిటీలో వచ్చినట్లు కొంతమంది అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక రెండు మూడు రోజుల్లో ఈ యొక్క లిస్టులో సవరణలు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కూడా అడుగుతున్నారు. అంటే భూమి అనేది వారి పేరు మీద ఎటువంటి పంట పొలాలు అనేది లేకుండా ఉండి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రెండో విడత పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే వీరందరికీ మొదటి విడత పేమెంట్ లో ఎటువంటి పేమెంట్ అనేది అయితే రాదు. మనకు అక్టోబర్ అలాగే జనవరి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో విడుదల చేయబోతున్న రెండు విడతల్లో మనకు టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది కౌలు రైతులకు అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి సంబంధించిన రైతులు మాత్రమే అర్హత అయితే సాధించడం జరిగింది. ఇంకా అరవై ఒక్క వేల మంది ఈకేవైసీ చేసుకోలేదని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాట్సాప్ ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలని నేను మీకైతే చెప్తాను. ఇక్కడ వాట్సాప్ లో మీరు హాయ్ అనేది మెసేజ్ అనేది పెట్టినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ సేవను ఎంచుకోమంటుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదో ఒక ప్రభుత్వ పథకం మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము annadata sukhibhava పథకానికి సంబంధించి కాబట్టి మొదటే మనకు annadata sukhibhava ఉంటుంది. ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద మనకు స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు ఎవరైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ ఇక్కడ తప్పు లేకుండా ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించడం మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఆటోమేటిక్ గా ఈ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ చూడండి, ఏడిఎస్బి అంటే ఏమిటి లేదు, annadata sukhibhava Status డీటెయిల్స్ దగ్గర రైతుకు సంబంధించిన పేరు, వారి యొక్క తండ్రి పేరు, ఆధార్ నంబర్ కి సంబంధించిన లాస్ట్ నాలుగు నంబర్లు, డిస్టిక్, మండలము, విలేజ్. ఇక్కడ ఇక్కడ స్టేటస్ చూసుకున్నట్లయితే వీరికి ఇనెలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. ఇనెలిజిబిలిటీ ఎందుకు వచ్చిందంటే income tax payer in family, అంటే వారి యొక్క కుటుంబంలో ఎవరో ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు కాబట్టి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇప్పుడు మరొకరికి సంబంధించి ఇక్కడ నేను హాయ్ అనేది మెసేజ్ పెట్టాను. ఇప్పుడు మరొకరికి సంబంధించి నేను మీకు చూపిస్తాను, ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉందో వారికి సంబంధించి హాయ్ అనేది మెసేజ్ పెట్టాను. ఇక్కడ ఏదో ఒక సేవను ఎంచుకోమని దగ్గర annadata sukhibhava ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ స్థితి తనిఖీ చేయండి దగ్గర నేను రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నిర్ధారణ చేయండి మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించి annadata sukhibhava Status రిజిస్టర్ దగ్గర అన్ని వీరికి కరెక్ట్ గా అనేది ఉన్నాయి కాబట్టి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ఈ కేవైసీ కూడా కంప్లీట్ అనేది అయితే రావడం జరిగింది. పైనున్న వ్యక్తికి సంబంధించి అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు కాబట్టి ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. అలాగే మీరు annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో కూడా ఇక్కడ నో your status మీద క్లిక్ చేసి రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్, ఈ యొక్క క్యాప్చాని తప్పు లేకుండా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, అదే వ్యక్తికి సంబంధించి అదే స్టేటస్ ఇక్కడైతే రావడం జరిగింది. వారికి సంబంధించిన పూర్తి పేరు అనేది వచ్చిన తర్వాత వీరి యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారణంగా వీరికి యొక్క పథకానికి ఇనెలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి సంబంధించి మీరు వెబ్సైట్ లో చెక్ చేసుకున్న అదే డీటెయిల్స్ వస్తాయి. అలాగే మీరు డైరెక్ట్ గా వాట్సాప్ లో చెక్ చేసిన అదే డీటెయిల్స్ వస్తాయి. మీరు డైరెక్ట్ గా రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయానికి వెళ్ళినా కూడా ఇదే డీటెయిల్స్ మీకు అయితే రావడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి మార్పు అనేది ఉందో అన్ని కరెక్ట్ గా ఉంటాయి. ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చింది వచ్చినా లేదా లిస్ట్ లో వారి యొక్క పేర్లు అనేది లేకపోయినట్లయితే వెంటనే మీరు రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయంలోని వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కనుక వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ నంబర్ తీసుకెళ్ళండి. మీకు సంబంధించి Status అనేది చెక్ చేసుకోవడం కోసం వెంటనే ఆధార్ నంబర్ చెక్ చేసిన వెంటనే మీకు Status అనేది ఏం చూపిస్తుందో వారైతే మీకు తెలియజేస్తారు. అంటే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే దానికి సంబంధించి ఎలిజిబిలిటీలోకి తెచ్చుకోవడం కోసం మీకు సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది అందజేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అనేది అందజేసిన వెంటనే మీకు సంబంధించి గ్రీవెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇనెలిజిబిలిటీ అనేది చూపిస్తుందో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరు వెంటనే రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులు కనుక కలిసినట్లయితే అది కూడా ఈ నెల పదమూడో తేదీ వరకు మాత్రమే గడువు అనేది ఉంది. ఈ నెల పదమూడో తేదీ లోపల ఎవరైతే గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటారో వారికి మాత్రమే వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఇందులో ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు మొదటి విడత నుంచి అన్ని విడతల పేమెంట్ మీకు అయితే రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే త్వరలో మనకు ఏదైనా సరే అప్డేట్స్ అనేది వచ్చి ఈ అప్డేట్ లిస్ట్ లో మార్పులు చేర్పులు చేస్తారని ఎవరైనా చెప్పినా మీరు నమ్మొద్దు. ఖచ్చితంగా మీరు గ్రీవెన్సీ పెట్టినప్పుడు మాత్రమే మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. గ్రీవెన్సీ పెట్టకపోతే వెరిఫికేషన్ అయితే కాదు. ఇకపోతే మరికొంతమంది డైరెక్ట్ గా వీడియోల కింద కామెంట్లు అయితే పెట్టారు. నేను ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్లు అయితే చదువుతాను. దానికి తగ్గట్టుగానే వీడియోలో నేను మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ విధంగా కొంతమంది పెట్టిన కామెంట్లకి సంబంధించి టాప్ టెన్ లో నేను మీకు కొన్ని స్క్రీన్ షాట్లు అనేది తీసి నేను మీకు అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్ నా నేమ్ అనేది చూపిస్తుంది, అంటే వారి యొక్క పేరు అనేది చూపిస్తుంది, కానీ ఇనెలిజిబిలిటీ చూపిస్తున్నట్లయితే చెప్పారు. రిమార్క్స్ దగ్గర చూసుకున్నట్లయితే మా ఫ్యామిలీలో ఇంకొకరి నేమ్ అనేది వస్తుంది, కానీ అతను మా ఫ్యామిలీ కాదు, అతను మా మామయ్య వేరే విలేజ్. అంటే ఇతనికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి ఎలిజిబిలిటీ అనేది అయితే లేదు, ఇనెలిజిబిలిటీ చూపిస్తుంది. ఎందుకంటే వేరొకరికి సంబంధించిన పేరు అనేది అందులో రావడం జరిగింది, కానీ అతను వీరి యొక్క ఫ్యామిలీ కాదని అయితే పెట్టారు. ఇలా ఎందుకు వస్తుందంటే గతంలో చాలా మందికి సంబంధించిన మీకు ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. గతంలో జాయింట్ ఫ్యామిలీలు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో రేషన్ కార్డులు అనేది ఇచ్చేవాళ్ళు. ఈ రేషన్ కార్డులు ఇచ్చే క్రమంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరిగేది. ఆ తర్వాత విడిపోవడం జరిగింది కాబట్టి కొంతమందికి సంబంధించి రేషన్ కార్డులు అనేది స్ప్లిట్టింగ్ అనేది అయిపోయారు కాబట్టి రేషన్ కార్డులు అనేది వచ్చాయి. ప్రస్తుతం అందరికీ రేషన్ సరుకులు కూడా పంపిణీ చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలు అయితే అందజేస్తున్నారు. ప్రస్తుతం ఏం జరిగిందంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఎవరి డీటెయిల్స్ అనేది ఉన్నాయో వాటన్నిటిని ఒక యూనిట్ గా తీసుకొని వారికి మాత్రమే ప్రభుత్వ పథకాల్లో ఎలిజిబిలిటీ అనేది తీసుకురాబోతున్నారు. కాబట్టి మీకు సంబంధించి గతంలో జాయింట్ ఫ్యామిలీ అనేది అయి ఉండి ప్రస్తుతం విడిపోయి ఉండి వివిధ రకాల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నా కూడా గతంలో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది కాలేదు కాబట్టి అతనికి సంబంధించిన పేర్లు అనేది మీ కుటుంబంలో పెద్దగా ఉన్నారు కాబట్టి వారి యొక్క పేర్లు మీకైతే చూపిస్తున్నాయి. మీరు వెంటనే ఏం చేస్తారంటే మీరు రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయంలోని వ్యవసాయ సహాయకుల్ని కలిసి మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇచ్చినట్లయితే వెంటనే ఇందులో వారికి సంబంధించిన పేర్లు అనేది తొలగించడం కానీ లేదా మీకు సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి వారి యొక్క పేర్లు అనేది తొలగించి మీకు ఎలిజిబిలిటీ వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది దాదాపుగా చాలా మందికి సంబంధించి ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కనుక ఉన్నట్లయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈనాం భూమి అని చూపిస్తుంది. సొల్యూషన్ ఏమైనా ఉంటే చెప్పండి. ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను, గతంలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. డీకేటీ పట్టాలు కావచ్చు, ఈనాం భూములు కావచ్చు, ఇటువంటి వాటన్నిటికి కూడా తప్పనిసరిగా అందరికీ ఈ యొక్క annadata sukhibhava ఇస్తామని గతంలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ప్రస్తుతానికి డీటెయిల్స్ అనేది ఇంకా అప్డేట్ అయితే కాలేదు. ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఉన్నా లేదా సొల్యూషన్ అనేది మార్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఒకసారి అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి మాత్రం చాలా మందికి ఈ విధంగా అయితే వస్తుంది. దీనికి సంబంధించి మాత్రం గతంలో అప్డేట్ అయితే ఇచ్చారు, పేమెంట్ పేమెంట్ అనేది ఇస్తామని అయితే చెప్పారు. ఇక్కడ మరొకరికి చూసుకున్నట్లయితే అన్న నాకు మ్యారేజ్ అనేది అయ్యి ఫోర్ ఇయర్స్ అనేది అవుతుంది, కానీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో స్ప్లిట్టింగ్ అనేది అవ్వలేదు, కానీ రేషన్ కార్డు అనేది ఉంది, పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉంది, నాకు ఎలిజిబిలిటీ అనేది చూపించడం లేదు, ఎలా చేయాలి చెప్పండి అన్న ప్లీజ్. అలాగే ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి వేరొక వ్యక్తి కామెంట్ అయితే పెట్టడం జరిగింది. బ్రో నాది కూడా సేమ్ ప్రాబ్లం ఉంది, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మా నాన్న ఎలిజిబిలిటీ అనేది ఉంది, నేను ఇన్ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది, ఏం చేయాలి? రెండింటికి ఒకటే సొల్యూషన్. గతంలో వీరు ఫోర్ ఇయర్స్ అనేది అవుతుంది కాబట్టి, అంటే మ్యారేజ్ అనేది అయిపోయి ఫోర్ ఇయర్స్ అనేది అవుతుంది, వీరు రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ అనేది పెట్టుకున్నారు, రేషన్ కార్డు అనేది వచ్చేసింది, కానీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది కాలేదు కాబట్టి హౌస్ హోల్డింగ్ మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకున్నారు కాబట్టి వీరికి సంబంధించి కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వారికి ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది, వీరికి మాత్రం ఇన్ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరిగింది. సేమ్ ఇది కూడా ఇతను చూసుకున్నట్లయితే వీరి నాన్నతో అంటే మ్యారేజ్ అనేది కాకముందు కావచ్చు, మ్యారేజ్ అనేది అయిన తర్వాత కావచ్చు, వీరు తల్లి తండ్రి అలాగే కొడుకు ఇద్దరు ఒకే రేషన్ కార్డులో ఉన్నారు. తర్వాత మ్యారేజ్ అనేది అయిపోయి స్ప్లిట్టింగ్ అనేది అయిపోయారు కాబట్టి ఆ తర్వాత వీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది కాలేదు. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది కాలేదు కాబట్టి ఒకే మ్యాపింగ్ లో అంటే ఒకే మ్యాపింగ్ లో ఉన్నట్లయితే చూపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే వీరి తల్లిదండ్రులకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది అయిపోయినట్లయితే, అంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి వేరొక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లోకి మీరు కనుక వెళ్ళిపోయినట్లయితే మీకు రెండిద్దరికి వేరు వేరు రేషన్ కార్డులు అనేది ఉన్నాయి కాబట్టి ఇద్దరికి పథకానికి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఇక్కడ మరొక వ్యక్తి నో డేటా ఫౌండ్ అనేది వస్తుంది. నో డేటా ఫౌండ్ అనేది చాలా మందికి అయితే వస్తుంది. ఎందుకంటే వారి యొక్క పేర్లు అనేది ఆన్లైన్ లో లేకపోయినా లేదా వారికి సంబంధించిన లిస్ట్ లో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఉన్నా, అలాగే వారికి అర్హత అనేది ఉండి రిజిస్ట్రేషన్ అనేది ఇంకా కాకపోయినా నో డేటా ఫౌండ్ కి సంబంధించి మరికొంతమందికి సంబంధించి ఏమొస్తుందంటే ఇలా ఈనాం భూములు కావచ్చు, డీకేటీ పట్టాలు కావచ్చు, లేదా పంట కాలువలకు సంబంధించి కొండలు గుట్లకు సంబంధించి ఎవరికైనా సరే పట్టాలు అనేది ఉన్నట్లయితే వారికి సంబంధించి పంట పొలాలు అనేది వేయలేదు కాబట్టి వారికి సంబంధించిన లిస్ట్ లో ఈ యొక్క పేర్లు అనేది తొలగించేదానికి ఛాన్స్ అనేది ఉంది. అలాగే మరికొంతమందికి సంబంధించి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ల్యాండ్లు ఎవరికైనా సరే ఇచ్చున్నట్లయితే వారికి కూడా ఈ విధంగా Status అనేది చూపిస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించిన Status అనేది అప్డేట్ అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇందులో మరొకటి ఏంటంటే నో డేటా ఫౌండ్ కనుక వస్తున్నట్లయితే మీ కుటుంబంలో వేరొకరికి సంబంధించిన ఆధార్ నంబర్ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, అన్న ఆక్వాకల్చర్ ల్యాండ్ కి రావా, రిజిస్ట్రేషన్ లో ప్యాడీ ఫీల్డ్స్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే రొయ్యల చెరువులు లేదా రొయ్యల పాండ్లు ఇటువంటి వాటన్నిటికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది అయితే రాదు. ఎందుకంటే పంట పొలాలకు మాత్రమే annadata sukhibhava పథకం ద్వారా అందజేస్తున్నారు. అది కూడా పంట పొలాలు అంటే ఖాళీగా వదిలేసిన పంట పొలాలకు ఇవ్వరు. ఖచ్చితంగా పంట అనేది వేసిన పొలాలకు మాత్రమే, ఆ యొక్క పొలాల్లోని రైతులకు మాత్రమే పేమెంట్ అనేది ఈ యొక్క వ్యవసాయానికి అవసరమైన ఖర్చుల కోసం ఈ యొక్క పేమెంట్ అయితే అందజేస్తున్నారు. ఇందులో మనకు ముఖ్యంగా ఆక్వాకల్చర్ అంటే రొయ్యల చెరువులకు సంబంధించి కావచ్చు, కొండలు, గుట్టలు, ఇళ్ల స్థలాలకు సంబంధించి, ఇళ్ల ఫ్లాట్లకు సంబంధించి ఏదైనా సరే ఉన్నట్లయితే వాటిని పూర్తిగా అయితే తొలగించడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే పంట పొలాలు అనేది ఉన్నాయో ప్రస్తుతం మీరు ఈ యొక్క ఆక్వాకల్చర్ కి సంబంధించిన ల్యాండ్లుగా మీరైతే మార్చుకోవడం జరిగింది. కానీ రిజిస్ట్రేషన్ లో మాత్రం పంట పొలాలు అనేది ఉన్నట్లయితే చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసే సమయంలో పంట పొలాలను కానీ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ తర్వాత ఆ యొక్క పంట పొలాలను రొయ్యల చెరువులుగా కావచ్చు, ఇళ్ల ఫ్లాట్లుగా కావచ్చు, వివిధ రకాలుగా మారిపోతుంటాయి. కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే వీరికి సంబంధించి ineligible rejected by V A A not in family survey, దీనికి ఏం చేయాలి బ్రో అంటే వీరికి సంబంధించి మెయిన్ గా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ సర్వేలు అంటే ఈ మధ్య కాలంలో ఫ్యామిలీకి సంబంధించిన సర్వే అనేది చేశారు. అలాగే ప్రస్తుతం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించిన డీటెయిల్స్ లో కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది లేవు కాబట్టి వాటన్నిటికి సంబంధించి రిజెక్ట్ అనేది అయితే వస్తున్నాయి. మీరు తప్పనిసరిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క పేర్లు అనేది ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇటువంటి వారందరూ ఏం చేస్తారంటే రైతు సేవా కేంద్రాలు లేదా సచివాలయానికి వెళ్ళి ఒకసారి అయితే కంప్లైంట్ అనేది ఇవ్వండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు Status ఎలిజిబుల్ అనేది వస్తుంది, ఈకేవైసీ రిజెక్ట్ అనేది వస్తుంది. ఇలా ఎందుకు వస్తుందంటే ఒక రేషన్ కార్డులో ఒక ఫ్యామిలీని మాత్రమే సెలెక్ట్ అనేది చేసుకుంటారు కాబట్టి ఇందులో కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి పంట పొలాలు అనేది ఉన్నట్లయితే ఒకరికి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది, మరొకరికి సంబంధించిన పేరు అనేది రిజెక్ట్ చేసేదానికి ఛాన్స్ ఉండదని ఇది ఒక కారణం అనేది అయి ఉండొచ్చు నేనైతే అనుకుంటున్నాను. మరికొంతమందికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి ఈకేవైసీ రిజెక్ట్ అనేది వస్తుందంటే ఈ మధ్య కాలంలో పంట పొలాలు అనేది కొనడం కానీ అమ్మడం కానీ ఇటువంటివి జరిగినది ఉన్నట్లయితే, లేదా మీకు ఎలిజిబిలిటీ అనేది అయి ఉన్నా కూడా మీరు ఈకేవైసీ కనుక చేయకపోయినట్లయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఫైనల్ లిస్ట్ అనేది తీసుకురావాలి కాబట్టి వీరికి సంబంధించిన పేర్లు అనేది రిజెక్ట్ చేసేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, లీజ్ ఫార్మర్ కి కూడా వస్తుందా? ప్రస్తుతానికి మొదటి విడతలో మాత్రం లీజ్ ఫార్మర్స్ అంటే కౌలు రైతులకు మాత్రం పేమెంట్ అనేది అయితే రాదు. రెండో విడత మనకు ఆగస్ట్ లో అలాగే వచ్చే ఏడాది జనవరిలో విడుదల చేయబోతున్నారు కాబట్టి వీరందరికీ సంబంధించి రెండో విడతలో అందరికీ ఐదు వేల రూపాయలు విడుదల చేస్తే వీరికి ఒకేసారి పదివేల రూపాయలు విడుదల చేస్తారు. చివరి విడతలో అందరికీ నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తే వీరికి వచ్చే ఏడాది జనవరిలో పదివేల రూపాయలు విడుదల చేస్తారు. అంటే కౌలు రైతులకు త్వరలోనే అన్ని రకాలుగా పూర్తి డీటెయిల్స్ అనేది సేకరించి అంటే వీరికి సంబంధించి కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి కౌలు గుర్తింపు కార్డులు వచ్చాయనే దాన్ని పరిశీలించిన తర్వాత ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది తీసుకురావడానికి ఏపీ ప్రభుత్వం చర్యలు అనేది చేపడుతుంది. కాబట్టి మొదటి విడతలో మాత్రం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి సంబంధించి మాత్రం పేమెంట్ అయితే వేయట్లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫార్మర్ చనిపోతే ఏం చేయాలి అంటే పంట పొలాలు కలిగిన ఫార్మర్ ఎవరైనా సరే చనిపోతే వారికి ఏం చేయాలని అయితే అడిగారు జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మనకు గత ప్రభుత్వం హయాంలో కనుక చూసుకున్నట్లయితే ఎవరికైనా సరే రైతు భరోసా పథకానికి సంబంధించి గత ప్రభుత్వం హయాంలో ఎలిజిబిలిటీ అనేది ఉండి రైతు కనుక మరణించినట్లయితే వారి యొక్క కుటుంబంలో వారికి సంబంధించిన, అంటే రైతుకు సంబంధించిన భార్య కావచ్చు లేదా భర్తకు సంబంధించి కావచ్చు, వారి యొక్క పిల్లలకు సంబంధించిన ఆధార్ నంబర్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ వివరాలు అనేది అప్డేట్ చేసినట్లయితే వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పేమెంట్ అయితే ఇవ్వడం జరిగేది. ప్రస్తుతం కూడా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. రైతు కనుక చనిపోయినట్లయితే వారి కుటుంబంలో వేరొకరికి పేమెంట్ అనేది ఇస్తారా లేదన్న దానికి సంబంధించి దీనికి సంబంధించి మనకు త్వరలో ఒక అప్డేట్ అయితే రావచ్చు. ఇకపోతే మెయిన్ గా చూసుకున్నట్లయితే గ్రీవెన్స్ అనేది ఓపెన్ అనేది అవుతుందా అండి? అలాగే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి కామెంట్ అయితే పెట్టడం జరిగింది. అవును అవుతుంది, నేను ఈ రోజు అగ్రికల్చర్ అసిస్టెంట్ తో కలిసి గ్రీవెన్సీ అప్లై చేశాను. ప్రస్తుతం ఈ యొక్క గ్రీవెన్స్ అనేది ఎందుకు పెట్టుకోవాలంటే చాలా మందికి సంబంధించి లిస్ట్ లో పేర్లు అనేది లేకపోవడం, అంటే వారికి అర్హత అనేది ఉన్నా కూడా లిస్ట్ లో పేర్లు అనేది లేని వారందరూ తప్పనిసరిగా గ్రీవెన్సీ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే మీకు లిస్ట్ లో అర్హత అనేది ఉండి ఏదైనా సరే వివిధ కారణాలు అనేది చూపిస్తున్నట్లయితే, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న, నాలుగు చక్రాల వాహనాలు అనేది ఉన్నా, వివిధ రకాల ల్యాండ్లు అనేది చూపిస్తున్నట్లు కనుక ఉన్నట్లయితే అటువంటి వారు కూడా గ్రీవెన్సీ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. గ్రీవెన్సీ పెట్టుకోవడానికి ఈ నెల పదమూడో తేదీ చివరి తేదీ, అందరూ ఒకసారి అయితే గుర్తు పెట్టుకోండి. ఇది టోటల్ గా ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి నలభై ఏడు లక్షల మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెల పద్దెనిమిదో తేదీన విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క తేదీ మారేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది కాబట్టి ఈ నెల పదమూడో తేదీ లోపల ఎవరికైతే ఫైనల్ లిస్ట్ లో పేరు అనేది వస్తాయో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి. తప్పనిసరిగా viralvasu యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకైతే ఇస్తూ ఉంటాను కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.